కార్తీక్ ఎవడో గొలుసేసుకొని వచ్చిండు ఇటు దిక్కు, పట్టుకోవాణ్ణి.
రే ఎవనివిరా నువ్వు గొలుసేసుకొని ఇటు వచ్చినావు?
అదిగో కార్తీక్ నున్నగా బరికేవాణ్ణి, అందుకో తప్పించుకొని పోతాను వాడు ఇటు దిక్కు.
ఎవరు ఎవరు ఎక్కడ ఎక్కడ? వాడిని నున్నగా కొరికి పారేస్తా. ఎవరు?
సిగ్గు మానం ఉండాలి మాదిక్కు రావడానికి ఇటు.
పోరా కార్తీక్, నా చెవులు ఓడతావేంద్రా నువ్వు? నేనేమన్నా నేను నా చెవులో ఓడతావు నువ్వు? ఆ రోజు అన్నం దొరికితే నాకు కొంచెమని ఇచ్చావా? పో.
నేనేమన్నా రఘుని గింతగానే తిడతాండు.
మీరు లొల్లి పెట్టుకోకుర్రి, వాడు బరికి పారేస్తాడు.
చూడు శ్రీవర్షిని, ఈ కార్తీక్ నేనేమనలేదు, వచ్చి నా చెవులు ఓడతాడు వాడు వాడు అని.
సరే ఇంకోసారి ఒర్రను అండే ఇష్యూ చేయకు.
ఆపుతారా మీ మాటలు? కాసేపు ఓర్చుకోండి.
ఎక్కడ శ్రీవర్షిని ఏడి? ఆ గొలుసేసుకొని వచ్చిండట కదా ఇటు దిక్కు. చెప్పు, వాడిని నున్నగా కొరికేద్దాం ఈరోజు.
ఇటువైపే వెళ్ళిండు వాడు, ఇటుదిక్కే వచ్చిండు.
తప్పదా వచ్చినట్టున్నాడు వాడు ఇడిదిక్కే, పోదంపా.
వీనికి ఉన్నది ఈ పొద్దు, నున్నగా కొరికితే గానీ అర్థం కాదు వీళ్ళకి. శ్రీవర్షిని ఉరికింది, నేను ఇట్లకెళ్ళి పోతాను.
పని పాట లేదా నీకు? గుడిసేసుకొని ఇక్కడ దాకా వచ్చావు, నున్నగా కొరికి పారేస్తావు ఏమనుకున్నావో, పడుకున్నలా డిస్టర్బ్ చేస్తావు.
ఎక్కడుంది శ్రీవర్షిని? ఇలా నున్నగా కొరికి పారేద్దాం వాణ్ణి.
వాడు గొలుసేసుకున్నట్టు పోయిండు. కార్తిక్ మీరు ఇటు రార్రి, దీప్తి నువ్వు కూడా రా, రఘు రారి ఇంటికి వెళ్దాం. వాడు మళ్ళీ వచ్చినప్పుడు వాని సంగతి చెప్దాం ఏమనుకున్నారు. ఏంద్రా ప్రణయ్ ఒంటరిగా తిరుగుతున్నావు నువ్వు ఇక్కడ? పో, లేకుంటే బరికి పారేస్తాం.
నేను శ్రీవర్షిని కోసం వచ్చిన, మీకోసం రాలే.
ఆ ప్రణయ్ గారితో మాటలేందుకు, వదిలేవాడిని. వానితో మనం మాట్లాడద్దు, వాడు లంగగాడు, మన ఓనర్ని కొరికిండు. ఇప్పుడు మన ఓనర్ హాస్పిటల్లో 4 సార్లు చూయించుకోవాల్సి వచ్చింది.
శ్రీవర్షిని నీకు మంచి స్మెల్ వస్తుంది.
How dare you, నువ్వు నా స్మెల్ చూస్తున్నావా ఈడియట్? అటు వెళ్ళు, ప్రణయ్ చూస్తే ఫీల్ అవుతాడు.
మన ఓనర్ని కలిసిన ప్రణయ్తో ఏంటి నీకు?
ప్రణయ్ అంటే నాకు ఇష్టం.
నీకు ప్రణయ్ ఇష్టమైతే మాతో ఎందుకుంటాను నువ్వు? ఆ ప్రణయ్ గారితో ఉండు, పొలం కాడనే ఉండు, ఇంటికి రాకు నువ్వు.
మాట్లాడితే మంచిగా ఉండదు చెప్తానా.
నీ గురించి చెప్పకపోతే ఎవరి గురించి చెప్తారా? నువ్వే కదరా మా ఓనర్ని కొరికింది.
మళ్ళీ వచ్చి ఎలాగైనా శ్రీవర్షిని తీసుకుపోతా.
ప్రణయ్ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నేను వస్తానుండు.
నీకెన్నిసార్లు చెప్పాలి ప్రణయ్ గారితో తిరగద్దని, ఇంటికి రా చక్కగా.
లేదు, నేను ప్రణయ్తోటే ఉంటాను, ప్రణయ్తో తిరుగుతాను. ఏం చేసుకుంటే చేసుకోర్రి, నేనైతే మీతోటి కలవనే కలవను. ప్రణయ్ అంటే నాకు ఇష్టం.
ఆ ప్రణయ్ గాడు నీకేదో మందు పెట్టినట్టున్నాడు, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. లేకపోతే నువ్వు మాదాని ఎప్పుడయ్యేటోనివి.
ఇప్పుడు మన మాట ఎందుకు ఉంటుంది రఘు ఈ శ్రీవర్షిని?
శ్రీవర్షిని, నువ్వు ఆ ప్రణయ్ గారిని తిరగడానికి వీల్లేదు, వాడు లంగగాడు. నువ్వు తిరగడానికి వీల్లేదు ఆ ప్రణయ్తో. ఏం చేస్తావో చేసుకోపో.
ప్లీజ్ నన్ను బాధ పెట్టకండి, నాకు ప్రణయ్ అంటే చాలా ఇష్టం. దీప ఉన్నప్పటి నుంచి నేను ప్రణయ్తోటే ఉంటున్నాను.
ఈ శ్రీవర్షిని అసలు ఇననైనది, ఊక ప్రణయ్ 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 అంటూ తిరుగుతూ ఉంటుంది. దీప తిరిగిందని ఇప్పుడు శ్రీవర్షిని తిరుగుతుంది. దీప చనిపోయింది అన్న విషయం వీళ్ళకి ఇంకా తెలియదు.
రండి రండి, వెచ్చగా పడుకుందాం, ఇక్కడ ఎండ కొడతలేదు. ఓ శ్రీవర్షిని, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? కొంచెం అర్థం చేసుకో మా బాధని కూడా. ఆ ప్రణయ్తోటి తిరగకు ప్లీజ్.
ప్రణయ్ తోటి తిరగద్దంటే నాకు కొంచెం టైం కావాలి.
ఎంత టైం అయినా తీసుకో, కానీ ఆ ప్రణయ్ గారిని మాత్రం ఇక్కడికి రానియకు తెలుసా?
చెప్పిన మాట వింటది శ్రీవర్షిని, ఎందుకైతుంది? ప్లీజ్ కాసేపు ఒంటరిగా వదిలేయండి.
నువ్వెవరురా? ఇటు ప్రణయ్ గారితో వేయగలేవంటే నువ్వు కూడా శ్రీవర్షిని వెంబడే తిరుగుతున్నావు. పో ఇక్కడి నుంచి.
నేను సురేష్ గారిని, శ్రీవర్షిని ఫ్రెండ్ నేను. నువ్వే పో ఇక్కడ నుంచి. ఇది శ్రీవర్షిణుల ఓనరోళ్ళ ఇల్లు.
ఏంటి సురేష్, నువ్వు కూడానా? ఆ ప్రణయ్ గాని లెక్కనే చేస్తున్నావు. నేను ఇంకోసారి నువ్వు ఇలా చేస్తే నేను అసలు ఉండనే ఉండను నీతోటి. పో.
శ్రీవర్షిని, వాడు నీ ఫ్రెండ్, వాడి ఇక్కడ నచ్చలేదు, పొమ్మాను.
పోరా, మా కార్తిక్ తిడతాడు, పో, లేకుంటే కరుస్తాడు నిన్ను. పో ఇక్కడ నుంచి.
శ్రీవర్షిని, నీకు ఆ ప్రణయ్ ముఖ్యమా నేను ముఖ్యమా? వీళ్ళతో ఎందుకుంటాను నువ్వు? ఉంటే ప్రణయ్తో అంటే ఉండాలి, ఉంటే నాతో అన్నా ఉండాలి. ఈ కార్తీక్ రఘు వాళ్ళతో ఉండకు నువ్వు. దా పదం, మన ఏరియాలకి పోదాంపా.
ప్లీజ్ వెళ్ళిపో సురేష్.
మీరిద్దరంటే ఇక్కడున్నారు? చెప్పండి, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరిద్దరు? రండి, మన ఏరియాలోకి పోదాం. దా శ్రీవర్షిని, ఇక్కడ ఉన్నాడు నీకు అంత సేఫ్ కాదు, మీ వాళ్ళు నిన్ను తిడుతూ ఉంటారు.
ఏంటి శ్రీవర్షిని పట్టించుకోకుండా వెళ్తుంది? ఓ శ్రీవర్షిని, ఏంటి పట్టించుకోకుండా వెళ్తున్నావు?
ఆ శ్రీవర్షిని ఒప్పించి ఎలాగైనా తీసుకురా, తను మనకు ముఖ్యం. ఎలాగో దీప కూడా లేదు కదా ఇక్కడ వీళ్ళను కాపాడడానికి. శ్రీవర్షిని మనం వెంట తీసుకుపోదాం.
తప్పకుండా తీసుకొస్తాను శ్రీవర్షిని.
శ్రీవర్షిని, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడనే ఉండాలి. ఏమన్నా కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, వాళ్ళతోటి కలవనే కలుపు నువ్వు.
వాళ్ళతోటి కలుస్తాను ఎలా అనుకున్నావు కార్తిక్ నువ్వు? చిన్నప్పటి నుంచి నేను మీతోటే ఉన్నాను కదా, మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఎట్లా పోతాను? అవును, చిన్నప్పటి నుంచి నువ్వు మాతోటే ఉన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, నువ్వు మాతోటే ఉండాలి శ్రీవర్షిని.
దా శ్రీవర్షిని, ఎక్కడ తిరగకు నువ్వు, ఇంటికి రా చక్కగా.
వస్తున్నాను కార్తీక్, దీప్తిలు మీరు వెళ్ళండి, నేను వస్తాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను. చక్కగా రా శ్రీవర్షిని, అక్కడ ఏం ఒంటరిగా ఉంటావెందుకు, ఇక్కడికి రా.
రమ్మాను దీప్తి, ఆ శ్రీవర్షిని ఒంటరిగా ఉంటుందట ఎందుకు?
నేను రమ్మంటే తర్వాత వస్తుంది అంటుంది కార్తీక్. నువ్వు చెప్పొచ్చు కదా ఆ శ్రీవర్షినికి ఎక్కడికి పోకని. ఆమె అసలు నా మాట వింటుందా?